హాయ్ అండి, welcome back to my channel R K S kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఇష్టమైన మామిడికాయ పచ్చడి సింపుల్గా ఎలా పెట్టాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి, పక్కా కొలతలతో. నేను ఒక కేజీ మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. దానికి నేను పావు కేజీ ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మనం ఒక గడ్డ ఎల్లుల్లిపాయ వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో మనం పచ్చడి కలుపుకుందాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కట్ చేసిన వన్ కేజీ మామిడికాయ ముక్కలు తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. నేను ముందుగానే ఒక చిన్న టీ గ్లాస్తో హాఫ్ హాఫ్ క్వాంటిటీ ఆవాలు, జీలకర్ర, మెంతులు తీసుకొని ఫ్రై చేసి పొడి పట్టుకున్నాను. అయితే ఇలా పొడి పట్టుకున్న ఆవపిండి ఒక హాఫ్ కప్పు వేసాను. అలాగే హాఫ్ కప్పు జీలకర్ర పిండి వేసాను. పావు కప్పు మెంతి పిండి వేసాను. ఇప్పుడు గ్రైండ్ చేసిన వెల్లుల్లి ముద్ద వేసుకున్నానండి. అయితే ఇది క్వాంటిటీ వచ్చేసి మూడు వెల్లుల్లి గడ్డల పేస్ట్ అండి. ఇప్పుడు కారం ఒక టూ గ్లాస్ వేసుకోవాలి. అలాగే వన్ గ్లాస్ ఉప్పు వేసి బాగా ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. తరువాత ఒక స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ఆయిల్ బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాతనే మనం ప్రిపేర్ చేసుకున్న ముక్కలలో ఈ ఆయిల్ పోసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు ఉండడానికి వీలుంటుంది. ఇలా ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. అంతే, it's done. ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.